Hello all, welcome back to our channel. ఈరోజు ఇంకో స్నాక్ రెసిపీతో అయితే వచ్చానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా మంచి రెసిపీ కూడా, చాలామందికి తెలిసిందే. ఒకసారి నేను చేసిన విధంగానైతే ట్రై చేసి చూడండి. చాలా చాలా టేస్టీతో పాటు క్రంచీగా కూడా ఉంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారండి. మనం కూడా ఒకటి స్టార్ట్ చేస్తే ప్లేట్ మొత్తం ఖాళీ చేస్తాం, అంత టేస్టీగా ఉంటాయి. ముందు రోజు నైటు కొన్ని బొబ్బర్లు అలాగే పెసర్లు ఉంటాయి కదా, వాటినైతే ఒకసారి అలా కడుక్కున్న తర్వాత నానబెట్టుకోండి ఓవర్ నైట్ అంతా. నైట్ నానబెట్టుకున్న తర్వాత మార్నింగ్ బాగా ప్రెస్ చేస్తూ బాగా కడుక్కోండి 2 సార్లు. తర్వాత ఒక స్ట్రెయినర్లోకి తీసేసి ఒక 10 నిమిషాల తర్వాత మిక్సీ జార్లోనైతే యాడ్ చేసుకోండి వాటర్ పోయేంత వరకు. తర్వాత 2 పచ్చిమిరపకాయలు అలాగే మధ్యలో కట్ చేసుకున్న ఉల్లిపాయనైతే వేసుకున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత వెల్లుల్లి ఒక 5-6 అయితే వేసుకున్నాను. అలాగే జింజర్ అయితే వేసుకున్నాను, చిన్న అల్లం ముక్కనండి, కొన్ని ధనియాలు, అలాగే రుచికి సరిపడా కొంచెం సాల్ట్ అయితే వేసాను. ఒకవేళ తగ్గినట్టయితే మళ్ళీ వేసుకోవచ్చు. తర్వాత జీరా కూడా వేసేసి మూత పెట్టుకొని కొంచెం బరకగానైతే పేస్ట్ చేసుకోండి. బాగా సాఫ్ట్గా కాకుండా మధ్య మధ్యలో మనకి ఆ పల్సెస్ తగులుతూ ఉంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మిక్స్ చేసుకున్న పేస్ట్ని ఒక గిన్నెలోకి అయితే యాడ్ చేసుకోవాలి. ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత స్పూన్ తోటి అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే కొత్తిమీర, కరివేపాకు, కొంచెం ఉప్పు అయితే వేసాను, నాకు తగ్గినట్టు అనిపించింది. తర్వాత కరివేపాకు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఈ స్మెల్ అనేది ఆ పేస్ట్కి అనేది పట్టాలి. ఒక 10 నిమిషాలు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత టేస్ట్ పిండికి ఉల్లిపాయది కరివేపాకుది బాగా పట్టి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు మూత పెట్టి పక్కనైతే పెట్టేసుకోండి. ఈలోపు కడాయిలో ఆయిల్ అయితే పోసుకొని వేడెక్కిన తర్వాత సిమ్లో పెట్టేసి ఇలా చిన్న చిన్న వడల్లాగానైతే వేసుకోవాలి. సిమ్లో పెట్టి అయితే ఫస్ట్ వేసుకోండి. తర్వాత మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకానైతే కాల్చుకోవాలి. మధ్య మధ్యలో ఒక్కొక్కసారి అటు ఇటు కలుపుతూ ఉండాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత తీసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే ఈ చిట్టిగారెలు అయితే తప్పకుండా ట్రై చేయండి. నాన్ వెజ్లోకి అయితే చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే క్లిక్ చేయండి. అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. అలాగే మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.